కొల్లేరులో నీటి మట్టం పెరగడంతో పెదపాడు మండలం కమిడికుంట పరిసర గ్రామాల్లో వరద నీరు చేరుకుంది. ఇప్పటికే వరద ఇళ్లను ముంచెత్తడంతో బాధితులు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లిపోతున్నారు. వరద మరింత పెరిగే అవకాశం ఉండటంతో కొల్లేరు ప్రాంత వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బుడమేరుతో పాటు తమ్మిలేరు, గుండేరు వాగుల నుంచి వరద నీరు కొల్లేరులో చేరుతోంది. అయితే దీనికి వర్షం తోడు కావడంతో ముంపు సమస్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి గ్రామాలు అలాగే లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. బుడమేరు నుంచి వచ్చేటటువంటి భారీ వరద అలాగే వర్షాలు కూడా కురుస్తూ ఉండడంతో నీరంతా కూడా గ్రామాల్లో నిలిచిపోతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక్కడ పెదపాడు మండలంలో కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం కడిమికుంట గ్రామంలో కొన్ని ఇళ్లు మునిగిపోవడంతో వీళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇప్పుడు రోడ్డు పైన రెండు నుంచి మూడు అడుగుల మేర నీరు ప్రవహిస్తోంది. ఇంకా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా వరద పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు. అన్న చెప్పండి, గతంలో ఎప్పుడైనా ఇటువంటి వరద చూసారా? ఎక్కడి వరకు వచ్చింది, ఇంకెక్కడి వరకు వస్తుంది అంటున్నారు?
ఇటువరకు ఇంతవరకే ఎప్పుడు రాలేదండి. అంటే ఇటువరకు ఒకసారి వచ్చింది కానీ ఎంత పోటు ఉండేది కాదు. ఇటువరకు మీద ఇప్పుడు బాగా ఎక్కువగా వచ్చింది. ఇది
అంటే ఇప్పుడు ఏ ఏ ఏ ప్రాంతాలు మునిగిని మొత్తం ఎక్కడెక్కడ వరకు కూడా వరద వచ్చేటటువంటి అవకాశం ఉంది?
మాకు ఇటు నుంచి గోగొండ నుంచి వసంతాడ నుంచి వచ్చే మురుగంతా మాకే వస్తుందండి కడింగుంటకి.
మాకే వస్తుంది పైనుంచి.
ఇప్పుడు ఇటు కొత్తపల్లికి మాకు మొత్తం తెలుపు అయిపోయింది.
ఇటు
ఇటు నుంచి ఇటు నక్కలకోవడం నుంచి మా ఊరు వరకు మొత్తం అది తెలుపు అయిపోయింది.
రోడ్డు లేదు ఇక, నక్కలు కూడా కాదు, కొనికి కొనికి నుంచి కొనికి లేదు, కొనికి కూడా మునిగిపోయింది.
ఇక రోడ్డు లేదు. కొనుకు నుంచి వెళ్ళే రహదారి కూడా మొత్తం మునిగిపోయింది.
మీరు చెప్పండి, చుట్టుపక్కల ఏ ఏ గ్రామాలు మునిగాయి, ఎంత పరిస్థితి ఏ రకంగా ఉంది?
ఇటు కుదరవెల్లి నుంచి కొనికి దాకా, కొనికి నుంచి మా ఊరు కొత్తపల్లి దాకా వచ్చిందండి.
గోగుంట
సకల కొత్తపల్లి వరకు వెళ్ళింది. అక్కడి నుంచి ఇదంతా మొత్తం వ్యవసాయం మొత్తం ఇక్కడ కనీసం చాలా వరకు అసలు ఏం పని చేయడానికి అవకాశం లేదు.
పని చేయదండి, పని చేయదండి.
మొత్తం పంట పొలాల పరిస్థితి, చేపల చెరువుల పరిస్థితి ఏ రకంగా ఉంది?
పంట పొలాలు చేపల చెరువులు అంటే బాగానే ఉన్నాయి బాబు. పంట పొలాలు మొత్తం పోయినాయండి. మాకు ఇక ఆధారం ఏమి లేదు ఇక.
రహదారులపైన ఇప్పటికే చాలా నీరు ఉంది కదా, ఇంకా పెరుగుద్దా?
ఇంకా పెరుగుద్దండి. ఇదిగో ఇటు నడుతుందా నడుతా ఉంది కదా, ఇంకా అటు నుంచి వచ్చేదంతా బుడమేరు నీరు అంతా ఇటే వస్తుంది. తూముల మయాన, చేపల చెరువుల మయాన.
మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి వరద ఈ గ్రామం?
అసలు ఎప్పుడు చూడలేదండి మేము. నా యాభై సంవత్సరాలు వచ్చింది కానీ ఎప్పుడు చూడలే ఇంత వరద, ఎప్పుడు చూడలేదు బాబు.
ఇది ఇది పరిస్థితి గ్రామాల్లో, కడిమికుంట గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం బుడమేరు నుంచి వచ్చేటటువంటి వరద అలాగే ఎగువ నుంచి కురుస్తున్నటువంటి వానలతోటి ప్రస్తుతం నీరు అంతా కూడా ఇక్కడ గ్రామాల్లోకి చేరుతుంది. ఈ నేపథ్యంలో వారందరూ కూడా కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క వర్షాలు కురుస్తూ ఉండడం, అలాగే బుడమేరు ఇంకా ఎదురు అక్కడ విజయవాడలో ఆ గండ్లన్నీ పూడ్చడంతో మళ్ళీ ఆ బుడమేరు నీరంతా కూడా కొల్లేరుకి చేరేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ కొల్లేరు పరివాహక గ్రామాలు, లంక గ్రామాలు అయితే ప్రస్తుతానికి కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. Over to studio.